గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ chief secretary Shrimati Shanthakumari madam IAS గారికి మరియు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ భట్టి విక్రమార్క గారికి మరియు క్యాబినెట్ మంత్రులందరికీ, నేను మహమ్మద్ ముజాహిద్ హుసేన్, ప్రభుత్వ ఉద్యోగుల, gazetted, non gazetted, ఉపాధ్యాయ, పెన్షనర్ల, కార్మికుల joint action committee రాష్ట్ర కార్యదర్శిగా మిమ్మల్ని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే. ఈ ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తున్న ప్రతి ఒక్క స్కీము ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళడానికే ప్రయత్నం చేసేది ఉద్యోగులు. కనుక అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అమలుపరుస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చాలా సంతోషం. కానీ మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే కనుక మా యొక్క సమస్యలు కూడా ఉన్నాయి. మాకు పిఆర్సీ ఇవ్వాల్సింది ఉంది. పిఆర్సీ ఇవ్వటం లేదు, ఇప్పటి వరకు కూడా రిపోర్ట్ సబ్మిట్ చేయలేదు, తీసుకోలేదు. కనుక మాకు దాదాపు 5 డిఏలు రావాలి. పెన్షనర్లకు సంబంధించిన అన్ని రకాల వాళ్ళకు సంబంధించిన బిల్లు అన్ని పెండింగ్స్ ఉన్నాయి. మెడికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. జీపీఎఫ్ కూడా పెండింగ్లో ఉంది. సరెండర్ లీవ్ 1,00,000 రూపాయల కంటే ఎక్కువ ఉన్నది, బిల్ కూడా మంజూరు కావటం లేదు. ఇలాంటి ఎన్నో బిల్లులు పెండింగ్లో ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. మా సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదే ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధితో పాటు మీరు ఒక ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినప్పుడు అందరినీ సమానంగా చూడవలసిన బాధ్యత మీపై ఉంది. కనుక మీరు చేసే పనులు చేస్తున్నారు, మాకు నెలవారీగా మొదటి నెల జీతం ఇస్తున్నారు, చాలా సంతోషం. కానీ మా యొక్క ఇన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. మీరు మా సమస్యలు పరిష్కరించాలి. దయచేసి ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకుని కూడా మీరు ఎలాగైనా చేసి మా ఉద్యోగులకు ఇవ్వవలసిన అన్ని రకాలుగా బిల్లులను కూడా మంజూరు చేయండి. దాదాపు చాలామంది ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు, పిఆర్సీ ఇస్తారు కావచ్చని. ఇప్పటి వరకు పిఆర్సీ గురించి ఒక ప్రకటన కూడా లేదు. అలాగని ఉద్యోగుల సమస్యలు చెప్పుకోవడానికి తమరే ఉద్యోగుల జేఏసీ సమావేశంలో ఒక సబ్ కమిటీ వేశారు. భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గారు, ఇంకొకటి రాజ్య ఒక సలహాదారులతో పాటు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఈ రోజు వరకు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయలేదు. ఏ ఉద్యోగ సంఘాలకు, ఏ శాఖలకు సంబంధించిన ఉద్యోగులకు పిలుపు ఇచ్చి వారి ద్వారా వారి సమస్యలు ఏంటిదని కూడా ఈ రోజు వరకు కూడా తెలుసుకోలేకపోయారు. చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఇప్పటికైనా మాకు ఇవ్వవలసిన దాదాపు 5 డిఏలు, జీపీఎఫ్, సరెండర్ లీవ్, medicals bills, పెన్షనర్లకు పదవి విరమణ పొందిన ఉద్యోగులు దాదాపు ఇక వస్తుందా అగ వస్తుందా పెన్షన్కు సంబంధించిన ఏరియర్స్ అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి కూడా వెంటనే ఆ ఏరియర్స్ అన్నీ మంజూరు చేయండి. మా సమస్యలు కూడా పరిష్కరించవలసిన బాధ్యత మీపైనే ఉంది, మీరే చేయాలి. ఎందుకంటే మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరే చేయవలసి ఉంటుంది. కనుక మన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలతో పాటు మరియు పదవి విరమణ పొందిన వారి ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల బిల్లులను వెంటనే మంజూరు చేయాలని మన ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మహమ్మద్ ముజాహిద్ హుసేన్, ప్రభుత్వ ఉద్యోగుల తెలంగాణ గజిటెడ్, నాన్ గజిటెడ్, ఉపాధ్యాయ, పెన్షనర్ కార్మికుల joint action committee పక్షాన మిమ్మల్ని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మా సమస్యలు పరిష్కరించండి. మా యొక్క పెండింగ్లో ఉన్న బిల్లులను అన్నింటినీ ఇవ్వాలని మిమ్మల్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.